TITLI, ఈ పాటికే మీరు ఈ పేరు వినే ఉంటారు. ఈ TITLI అనే CYCLONE ఒడిస్సా వాసులను గడగడలాడిస్తుందండి. ఒరిస్సా వాసుల్లో ఈ తుఫాను కొత్త ఏమీ కాదు. అయినా సరే TITLI మరోసారి భయకంపితం చేస్తోంది. ఈ తుఫాను గోపాలపురం అలాగే కళింగపట్నం, శ్రీకాకుళం జిల్లా అండి. ఈ మధ్య తీరం దాటే అవకాశం ఉంది. విశాఖపట్నం అలాగే గంగవరం పోర్టుల్లో మూడవ నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. కళింగపట్నానికి రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాను కేంద్రీకృతమై ఉంది. రేపు ఉదయం ఉదయానికి తీరం దాటే అవకాశం ఉంది. సుమారు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఒరిస్సా తీరాన్ని తాకనుంది. The National Disaster Response Force N D R F అనేది సంబల్పూర్లో ఒరిస్సా అండి ఒక టీమును రెడీగా ఉంచింది. అలాగే బాలాసోర్, కటక్లలోని టీమును రెడీగా ఉంచడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే నార్త్ ఆంధ్రప్రదేశ్కి తీవ్రత అనేది ఉంటుంది. గాలి తీవ్రత వంద కిలోమీటర్ల నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల స్పీడ్తో ఉండవచ్చు. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తుఫాను ప్రభావం అనేది అధికంగా ఉంటుందని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒరిస్సాలో గజపతి, గంజాం, ఖుర్దా, నయాగర్ అండ్ పూరి జిల్లాల్లో ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. ఈ TITLI తుఫాను సివియర్ నుంచి వెరీ సివియర్ CYCLONE స్టోర్మ్గా మారిందండి. అయితే తుఫాన్లు విషయానికి వచ్చేసరికి మన విశాఖపట్నాన్ని గజ గజగజ వణికించిందండి హుదూద్ తుఫాన్. ఈ హుదూద్ CYCLONE ఎటువంటి నష్టాలనైతే మిగిల్చిందో ఈ రేపు రాబోయే TITLI తుఫాను ఎటువంటి నష్టాలను చేస్తుంది అని ప్రజలందరూ కూడా భయభ్రాంతులతో ఒరిస్సాలో ఉన్నారండి. ఒరిస్సాలో ఏ న్యూస్ ఛానల్ను ఓపెన్ చేసినా సరే ఈ TITLI గురించే హెచ్చరికలను జారీ చేస్తుంది. ఈ CYCLONE నుంచి మనం ఏ విధంగా రక్షించుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు ముందు జాగ్రత్తలు తీసుకోవాలి అనేది పదే పదే వివరించడం జరుగుతుంది.
హుదూద్ తుఫాను వైజాగ్లో పూర్తిగా మొత్తం వాతావరణాన్ని కానీ అంతా కూడా సర్వనాశనం చేసింది. వైజాగ్ వాసులు కోలుకోవడానికి చాలా కాలం పట్టింది. అలాగే ఒరిస్సాలో మనకు వచ్చిన తుఫాన్లలో పైలిన్ తుఫాను రెండు వేల పదమూడులో బీభత్సాన్ని అయితే సృష్టించిందండి. అయితే ఈ పైలిన్ తుఫాను వచ్చేటప్పుడు నేను బరంపూర్లో అనగా గోపాల్పురానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నానండి. ప్రత్యక్షంగా అనుభవించాను తుఫాను. సుమారు ఒక నాలుగైదు గంటల బీభత్సాన్ని గాలి సుమారు నూట యాభై కిలోమీటర్ల వేగంతో వీచే గాలులు ఆ తీవ్రత ధాటికి ప్రజలందరూ కూడా భయభ్రాంతులయ్యారు. ఇవన్నీ ఈ దృశ్యాలన్నీ కూడా ఒరిస్సాలో నేను తీసిన నా మొబైల్తో తీసిన దృశ్యాలండి. ఖచ్చితంగా ఈ పైలిన్ తుఫాన్ అనేది దసరా సెలవుల్లోనే రావడం జరిగింది. చూసారా, ఇది ఒక దసరా దసరాలో ఒక అమ్మవారి తాలూకా స్టేజ్ అండి. ఇదంతా కూడా పూర్తిగా ఒరిగిపోయింది గాలికి. అమ్మవారు కూడా గాలికి ఆ ఒక వర్షానికి మొత్తం మట్టి అంతా కొట్టుకుపోయి మిగిలి ఉండే భాగాలు మనకు ఒళ్ళును గగురుపాటు చేస్తున్నాయి. ఫైలిన్ తుఫాను ఒరిస్సాలో రెండు వేల పదమూడులో వచ్చింది. కరెంటు స్తంభాలను సైతం వంచేసే దృశ్యాలను మీరు చూస్తున్నారు. ఇవన్నీ కూడా అప్పట్లో నేను ఇక్కడ ఉండడం జరిగింది. ఆ దృశ్యాలన్నీ కూడా నా మొబైల్లో రెండు వేల పదమూడులో నేను కొన్ని చిత్రాలను తీయడం జరిగింది. అయితే ఈ తిత్లీ తుఫాను విషయానికి వచ్చేసరికి ఈ తిత్లీ తుఫాను అనేది సివియర్ నుంచి వెరీ సివియర్ CYCLONE స్టోర్మ్గా మారిందండి. అలాగే సైక్లోన్లు అనేది మనకు ముఖ్యంగా ఐదు రకాలుగా ఉన్నాయండి. అందులో కేటగిరీ వన్ అనేది తొంభై నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల గంటకు తొంభై నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల స్పీడ్తో వీచే గాలులు కేటగిరీ ఒకటికి చెంది ఉంటాయి. కేటగిరీ రెండు అనేది గంటకు నూట ఇరవై ఐదు నుంచి నూట అరవై నాలుగు కిలోమీటర్ల వేగంతో వీచే గాలులు ఉంటే అది CYCLONE టూ కేటగిరీ టూగా గుర్తిస్తారండి. అలాగే కేటగిరీ త్రీ విషయానికి వచ్చేసరికి నూట అరవై ఐదు కిలోమీటర్ల నుంచి రెండు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు కిలోమీటర్ పెర్ అవర్ వీచే గాలులు ఉంటే అది కేటగిరీ త్రీకి చెంది ఉంటుంది అంటారండి. అలాగే కేటగిరీ నాలుగు CYCLONE అనేది రెండు వందల ఇరవై ఐదు నుంచి రెండు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు గంటకు గాలులు వీస్తే అది కేటగిరీ నాలుగు కిందకు వస్తుంది. అలాగే కేటగిరీ ఐదు అనేది more than two hundred eighty kilometre per hour వీచే గాలులు అంటే అది కేటగిరీ ఐదు చెందిన సైక్లోన్గా గుర్తిస్తారండి. అయితే ఇంకొక CYCLONE కూడా ప్రస్తుతం రెడీగా ఉందండి. అది అరేబియా మహాసముద్రంలో ఉంది, కేంద్రీకృతమై ఉంది. దీనిని లూ బ్యాన్ అని పిలుస్తున్నారు. అయితే ఈ TITLI తుఫాను ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, గుంటూరు, కృష్ణా రానున్న ముప్పై ఆరు గంటల్లో భారీ వర్షాలు నమోదు కానున్నాయండి. అయితే ఈ TITLI ఇటువంటి పేర్లను ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ ఐఎండి అనేది నిర్ణయిస్తుంది ఈ పేర్లన్నీ కూడా. అయితే ఈ పైలిన్ తుఫాను రెండు వేల పదమూడులో బీభత్సాన్ని సృష్టించింది. అలాగే హుదూద్ తుఫాను కూడా బీభత్సాన్ని సృష్టించింది. ఇటువంటి తుఫాన్లు ఒరిస్సాకి కొత్త ఏం కాదు. కానీ ఎప్పుడైతే ఈ తుఫాను హెచ్చరికలు జారీ చేస్తున్నారో ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురై అందరూ కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా క్యాండిల్స్ ఎక్కువగా సేల్ అవుతున్నాయండి. అలాగే ఛార్జింగ్ లైట్స్, అలాగే టార్చ్ లైట్స్ ఇటువంటివి బాగా ఎక్కువగా సేల్ అవుతున్నాయి. అలాగే నిత్యావసర సరుకులైనటువంటి ఉల్లిపాయలు, బంగాళదుంపలు రేట్లు కూడా అధికంగా అవుతున్నాయి. ప్రతి షాపుల్లో కూడా అందరూ కూడా ఎక్కువగా స్టాక్ ఉండే సామాన్లు కొంటున్నారు. ఈరోజు వాతావరణం అనేది చూసారా, మేఘం అంతా కూడా పూర్తిగా మేఘావృతమై ఉంది. నిన్న సాయంత్రం నేను శ్రీకాకుళం నుంచి ఈ గోపాలపట్నానికి చెరువుగా ఇక్కడికి రావడం జరిగింది. నిన్న ఎటువంటి ఎటువంటి వర్ష చినుకులు కానీ మేఘం కానీ ఎటువంటి ఏం లేదు. సడన్గా ఈరోజు ఉదయం నుంచే కూడా మేఘ మేఘ ఆకాశం అనేది మేఘావృతమై వర్షాలు స్టార్ట్ అయ్యావండి. పూర్తిగా మేఘమంతా కూడా ఎటు చూసినా కారు మబ్బులు కమ్ముకొని నల్లని మేఘాలు గర్జిస్తున్నాయండి. ఈ తుఫాను భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు నమోదు కాబోతున్నాయి. వర్షపాతం కూడా అధికంగా తీవ్రంగా ఉండే విధంగా మనకు కనిపిస్తున్నాయండి. ఇది సాయంత్రం ఐదు గంటలు ప్రాంతంలో తీసిన ఛాయాచిత్రాలండి. ఆకాశం అంతా కూడా మేఘావృతమై చి చిమ్మ చీకటిలో ఉన్నట్లుగా మొత్తం ఈ బరహంపురం అనే టౌన్ గోపాలపురానికి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. కాబట్టి ఏ తుఫాను వచ్చినా సరే ఇక్కడ గోపాలపురం ఈ రేవు కేంద్రం అనేది అక్కడికి దగ్గరలో ఉండబట్టి ఈ పట్టణం అనేది తుఫానుకు ఎన్నోసార్లు ఒడిదుడుకులు తట్టుకొని కోలుకుంటుందండి. ఈ అయితే ఈ TITLI అనే తుఫాను గోపాలపురంకి అలాగే శ్రీకాకుళం దగ్గరలో ఉండే కళింగపట్నానికి మధ్యలో ఈ తీరాన్ని దాటనుందని సమాచారం మనకు వార్తా ఛానల్లో కనిపిస్తుంది.
ఉదయం నుంచి కంటిన్యూగా నాన్ స్టాప్ వర్షం అయితే ఇక్కడ కురుస్తుందండి. ఖచ్చితంగా నదులు, వాగులు ఇవన్నీ కూడా పొంగి పొర్లుతాయి. రేపు ఉదయం పరిస్థితి ఎలా ఉందో ఒకసారి రేపు సాయంత్రం చూద్దామండి. ప్రస్తుతానికి వాతావరణం ఈ విధంగా ఉంది. ఈ పట్టణం బర్హంపూర్ పట్టణం. ఇక్కడ ఫైలిన్ తుఫాన్ రావడం వల్ల ఒక్క చెట్టు కూడా లేకుండా జరిగింది. ఎటు చూసినా సరే మనకు చిన్న చిన్న చెట్లు ఏవైనా అటువంటివే మిగిలి ఉంటాయి కానీ ఎక్కడ కూడా పెద్ద వృక్షాలు ఏమి అనేది ఎక్కడ కూడా కనిపించలేదండి. ఫైలిన్ తుఫాను వచ్చి మొత్తం ఊడ్చుకు పెట్టుకుపోయింది అప్పుడు రెండు వేల పదమూడులో. ఇప్పుడు మరోసారి ఈ TITLI తుఫాను ఒరిస్సా వాసులను భయకంపితులను చేస్తుంది. ఈ TITLI తుఫాను అప్డేట్స్ రేపు TITLI తుఫాను ఏ విధంగా తీరం దాటింది, ఎటువంటి బీభత్సాన్ని సృష్టించింది అనేది తెలుసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ తెలియడం కోసం షేర్ చేయండి, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.